MasterTV ప్రేక్షక మహాశయులకు నా నమస్సుమాంజలు తెలుపుకొనుచు మరి ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథ చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. ఈ సృష్టి చాలా విచిత్రమైనటువంటిది. ఈ సృష్టిని ఎవరు తయారు చేశారో ఎవరికీ తెలియదు. ఎంతో అద్భుతం, ప్రతిదీ అద్భుతంగా ఉంటుంది. అంతెందుకు, మన శరీరాన్ని మనం పరిశీలించండి, ఎంత అద్భుతంగా డిజైన్ చేశాడో భగవంతుడు. రెండు చేతులు ఉన్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి, మన శరీరం మొండెం ఉంది, లోపల ఎన్నో అవయవాలు ఉన్నాయి, మన తల ఉంది. అన్ని అవయవాల కంటే శిరస్సు ప్రధానం అన్నారు. శిరస్సులోనే ఎన్నో అవయవాలు పెట్టారు. కళ్ళు, ముక్కు, నోరు, చెవులు. చూడండి ఎంత విచిత్రంగా తయారు చేశాడో భగవంతుడు. మనం ఇక్కడ ముక్కు ఇక్కడ ఉంది కదా, ముక్కు ఇక్కడ ఎందుకు పెట్టాడు? గాలి ఎక్కడ ఉంటుంది? పైన ఉంటుంది గాలి. ఈ ముక్కు ఇక్కడ ఉండాలి కానీ ఇక్కడ ఎందుకు పెట్టాడు? చూడండి ఎంత విచిత్రంగా తయారు చేశాడో దేవుడు. మనం ఏదైనా ఆహారం తినేటప్పుడు మన ముద్దను అలా నోటి దగ్గర పెట్టుకున్నప్పుడు దాని వాసన కొంచెం చూస్తాం. అది పాడైపోయినట్లయితే ఇది పాడైపోయింది తినకూడదు అని పాడేస్తాం. ఆ విషయం తెలియడం కోసం ముక్కు ఇక్కడ పెట్టాడనమాట. ఈ సృష్టిని ఎలా చెయ్యాలో అలా డిజైన్ చేశాడు. మనిషి ఆహారం తీసుకుంటాడు, లోపలికి వెళ్ళిన తర్వాత ఎంతో అద్భుతమైనటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. జీర్ణమవుతుంది, జీర్ణమైన తర్వాత రసమవుతుంది. రక్తానికి రక్తం, శక్తికి శక్తి, వేస్ట్కి వేస్ట్, ఇవన్నీ కూడా ఎవరు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. మనం చేస్తున్నామా? బాగా ఆలోచిస్తే మనం ఏమీ చేయట్లేదు, అంతా భగవంతుడే చేస్తున్నాడు. అందుకే bhagavadgita లో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం అని అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. మనకి బాగా ఆకలిస్తుంది అనుకోండి, ఏం చేస్తాం మనం? మనకి మనకు యోగ్యమైన రుచికరమైన ఆహారాన్ని మనం పొట్టలో వేసేస్తాం. చూడండి మనం ఎన్ని రకాలు వేస్తున్నాము.
మనం మధ్యాహ్నం విందు భోజనానికి వెళ్ళామనుకోండి, అక్కడ ఎన్ని రకాలు పెడతారు మనకి? చాలా రకాలు పెడతారు. పరమాన్నం, పులిహోర, దద్దోజనం, బూరెలు, గారెలు, వంకాయ కూర, పులిహోర, అబ్బబ్బబ్బా ఎన్ని అనేక రకాల ఐటమ్స్ పెడతారు. అవన్నీ కూడా మనం ఏం చేస్తాం? చాలా బాగున్నాయని ఆనందంతో మనం ఆస్వాదించి తింటాం. తిన్న తర్వాత ఏం జరుగుతుందో చూడండి. తినేసాం, కాసిన మంచినీళ్ళు తాగాం, చేయి కడుక్కున్నాం, మన పని అయిపోయింది. ఆ తర్వాత చేసే పని జీర్ణం చేసేది ఎవరు? ఒక ప్రశ్న వేసుకుంటే అది భగవంతుడే చేస్తున్నాడు కానీ మనం చేయట్లేదు అనేటువంటిది మనందరికీ తెలుసు. కానీ కొంతమంది మూర్ఖులు ఉంటారు, దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అంటారు. వాళ్ళందరికీ ఇదే నిదర్శనం. మనం తిన్నటువంటి ఆహారాన్ని ఎవరు జీర్ణం చేస్తున్నారు అని ప్రశ్న వేసుకోండి. ఈ జీర్ణం చేసేటువంటిది భగవంతుడు. భగవంతుడు ఎక్కడూ లేడయ్యా, నీలోనే ఉన్నాడు. అహం బ్రహ్మస్మి అయమాత్మ బ్రహ్మ అని వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి. అంచేత నీలో ఉన్నటువంటి ఆ భగవంతుడే ఆహారాన్ని జీర్ణం చేసి అంత సక్రమంగా చేస్తున్నాడు అనేటువంటిది మనకు తెలుస్తుంది కదా. ఇంకా దేవుడు లేడు అంటాం ఎంత మూర్ఖత్వమో మనం అర్థం చేసుకోవాలి. అందుచేత ఈ అద్భుతమైనటువంటి కథ చాలా బాగుంటుంది, విందామా? ఒక గ్రామంలో ఒక భక్తుడు ఉన్నాడు. అతను కూడా bhagavadgita ఇలాంటి కథలన్నీ చక్కగా వింటూ ఉంటాడు. దేవుడు గుళ్ళోకి వెళ్తాడు, ఆ దండం పెడతాడు, చెంపలేసుకుంటాడు, కొబ్బరికాయ కొట్టేస్తాడు, వచ్చేస్తాడు. మంచివాడే, కానీ అంత పూర్తిగా భగవంతుణ్ణి నమ్మినటువంటి వాడు కాదు. ఇప్పుడు చాలామంది అలాంటి వాళ్ళే ఉన్నారు. సరి అయినటువంటి ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించకుండా ప్రతి వాళ్ళు గుళ్ళోకి వెళ్తారు, దండం పెట్టుకుంటారు, కొబ్బరికాయలు కొడతారు, ఓ ప్రదక్షిణలు చేస్తారు, ఇవన్నీ చేస్తారు. ఎన్ని చేసినా ఏమీ ప్రయోజనం లేదు. మీరు జీవితాంతం చేయండి, మీకు ఏ ప్రయోజనం ఉండదు. ఏది జరగాలో అదే జరుగుతుంది. సరే, ఏమిటయ్యా అంటే మీరు జ్ఞానాన్ని పొందాలి, జ్ఞానాన్ని సంపాదించాలి. ఏమి జ్ఞానం? ఆధ్యాత్మిక జ్ఞానం, భగవంతుని గురించి ఉన్నటువంటి జ్ఞానం. ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, తత్వజ్ఞానాన్ని మనం తెలుసుకున్నట్లయితే మనం ఆనందంగా ఉండగలుగుతాం. అది ఎక్కడ దొరుకుతుంది అంటే నీకు గుళ్ళోకి వెళ్ళగానే దొరకదు, కొబ్బరికాయ కొట్టినా దొరకదు, పువ్వులతో అర్చన చేసినా దొరకదు, బంగారు పువ్వులతో అర్చన అర్చన చేసినా దొరకదు. ఎలా దొరుకుతుంది అంటే మనం భగవద్గీతను కానీ భారతాన్ని కానీ శ్రద్ధగా విని మనం కొంచెం ఆచరణలో పెట్టుకున్నట్లయితే మనకి ఆ యొక్క జ్ఞానం వస్తుందన్నమాట. ఒక్క రోజుగా ఒక్కసారిగా ఎవరికీ రాదు, క్రమక్రమంగా వస్తుంది. సూర్యుడు ఎలా అయితే ఉదయం ఉదయించినప్పుడు ఎంత లేత కిరణాలతో ఉంటాడో, నడినట్టికి వచ్చేప్పటికి ఎంత తీక్షణమైనటువంటి ఎండ మనకు వస్తుందో, అలాగే ప్రతిదీ ఈ ప్రకృతిలో ప్రతిదీ క్రమక్రమంగా వస్తుంది. అలాగే మనకి జ్ఞానం రావాలన్నా, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనం పట్టుకోవాలన్నా క్రమక్రమంగా వస్తుంది. సరే, ఈ భక్తుడని చెప్పుకున్నాం కదండి. ఈయన ఒకసారి పక్క ఊరికి వెళ్ళవలసి వచ్చింది. మండు వేసవి కాలం, మం ఓ భగ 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 మండిపోతుంది, ఓ చెమటలు కక్కుతున్నాడు. ఆ రోజుల్లో వాహనాలు లేవు, బళ్ళు లేవు. ఇప్పుడు బళ్ళు ఉన్నప్పటికీ కూడా ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళాలంటే బాగా ఎండగా ఉంటే కొంచెం కష్టపడుతున్నాం కదా. వీడు దారి మధ్యలో వెళుతూ వెళుతూ ఉంటే ఒక పెద్ద మర్రి చెట్టు ఒకటి కనిపించింది. మంచి ఎండలో వెళుతున్నాడేమో, చెమటలన్నీ కారిపోతూ ఉన్నాయి. సరే, బండి మీదే వెళుతున్నాడు అనుకుందాం. అప్పుడు నడిచి వెళ్ళాడు, కొన్ని బండి మీద వెళ్తున్నాం. ఎప్పుడైనా ఈ కథలు ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా మనకి ఉపయోగపడేటువంటి కథలు ఇవి, ఆధ్యాత్మిక కథలు. బండి మీద వెళుతూ వెళుతూ ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళేప్పటికీ చల్లగా గాలేసింది. వెంటనే అంత భగభగ మండే ఎండలో వెళ్ళలేక ఆ బండిని అక్కడ పెట్టి, అయ్యా కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాడు. అక్కడ కాసేపు ఆగాడు, చూశాడు, మర్రి చెట్టుని బాగా పరిశీలనగా చూశాడు. ఒక నవ్వు నవ్వుకున్నాడు. ఆ పక్కకు చూశాడు. ఆ పక్కనే గుమ్మడి పాదుంది, గుమ్మడికాయలు ఇంతంత ఉన్నాయి, దాన్ని చూశాడు. అనుకున్నాడు తనలో తాను, దేవుడు ఎంత పిచ్చివాడు, ఎంత తెలివి తక్కువవాడు. మర్రి చెట్టు ఏమో పెద్దగా ఉంది, ఎకరం అంత విస్తరించిపోయింది. ఇంత పెద్ద మర్రి చెట్టుకి ఇంత కాయ పెట్టాడు. గుమ్మడి పాదు ఎంత ఉంది, నా చిటికిన వేలు అంత లావు ఉంది, దానికేమో ఇంత కాయ పెట్టాడు. ఏమి సృష్టి ఇది, ఈ సృష్టి ఇంత బాగలేదు, దేవుడికి సరైనటువంటి బుర్ర లేదు కాబోలు. పెద్ద చెట్టుకేమో చిన్ని కాయ పెట్టాడు, చిన్న పాదుకేమో పెద్ద కాయ పెట్టాడు. ఏ సృష్టి అంత అంత బాగలేదు, తెలివి తక్కువ దేవుడు అని మనసులో అనుకున్నాడు. సరే అనుకున్నాడు, ఏదైనా సరే దేవుడు సృష్టి, ఇతరు మంచివాడే కదా. సరే ఆ ఎండ తీక్షణానికి తట్టుకోలేక కాసేపు ఆగి వెళదాంలే అని చెప్పేసి అక్కడ తన భుజం మీద ఉన్నటువంటి తుండుని ఆ చెట్టు కింద పరుచుకొని హాయిగా అలా కాసేపు విశ్రమించాడు. ఈయనకి తెలియకుండానే చక్కగా నిద్ర పట్టేసింది. గంట సేపుడు దాకా అలాగే నిద్రపోయాడు. గంట పోయిన తర్వాత మెలకు వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత చూచుకుంటే తన ఒంటి మీద అన్నీ కూడా మర్రి కాయలు ఓ పడిపోయి ఉన్నాయి. ఎన్ని కాయలు పడ్డాయి, కొన్ని వందల కాయలు ఆయన షర్టు నిండా, ప్యాంటు నిండా, ఒంటి నిండా పడిపోయి ఉన్నాయి. గబాల్ని లేచి అన్నీ దులుపుకున్నాడు. అప్పుడు అనుకున్నాడు, వారి నాయను, నేను ఎంత తెలివి తక్కువ వాడిని, దేవుణ్ణి తెలివి తక్కువ వాడిని అన్నాను. ఇంత మర్రి చెట్టుకి చిన్నకాయలు పెట్టడమే కరెక్టు, దేవుడి సృష్టి చాలా కరెక్టు. అలా కాకుండా ఈ మర్రి చెట్టుకి ఇంతంత కాయలు కన్నా పెడితే అవి నా నెత్తిని పడితే నేను ఉంటానా? నేను హరి అని ఎప్పుడూ పోదును. దేవుడు సృష్టి కరెక్టే, నా బుద్ధే వంకరంగా ఉంది అని తెలుసుకుని ఎప్పుడైనా సరే ఈ జగత్తులో జరిగేదంతా ఆ దేవుని యొక్క అనుగ్రహంతో అనుగ్రహంతో జరుగుతుంది, అంతా ఆయన ఆధీనంలో జరుగుతుందని ఎవరైతే పరిపూర్ణ విశ్వాసంతో నమ్ముతారో వాడికి ఏ లోటు ఉండదు. అంచేత దేవుడు అన్నీ ఎలా ఉండాలో అలాగే సృష్టించాడు. అనన్యాచింతయంతో మాం ఏ జనాత్ పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నన్ను సంపూర్ణంగా నమ్ముతారో వారి యొక్క యోగము క్షేమము నేనే చూసుకుంటానని కృష్ణ పరమాత్మ మనకి bhagavadgita లో మాట ఇచ్చారు కదా. అందుచేత ఆ భగవంతుణ్ణి నమ్ముకుని మనకి ఏది జరిగినా మనకి అంతా మంచిదే జరిగింది అనేటువంటి భావనతో సంపూర్ణమైనటువంటి భగవంతుని మీద, ఆ కృష్ణుని మీద ప్రేమతో మనం అందరం కూడా భక్తి భావంతో ఉండాలి అనేటువంటి నీతి ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. స్వస్తి.